Welcome to iDream, this is Pavan. ప్రస్తుతం మనతో ప్రముఖ డాక్టర్ అస్కారి ఎండి యునాని గారు ఉన్నారు. సో మగవారిలోని సెక్స్ సమస్యల గురించి, పరిష్కారాల గురించి అడిగి తెలుసుకుందాము. సార్ నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, ఒక ప్రేక్షకుడు కామెంట్ చేయడం జరిగింది. అతనికి కొత్తగా పెళ్ళైందంట. శృంగారంలో వెంటనే శీఘ్ర స్ఖలనం అయిపోతుంది. సో వాళ్ళకి అన్యోన్య దాంపత్యం సరిగ్గా లేదు, గొడవలు అవుతున్నాయంట. సో ఇంతకుముందు చాలామందిని కన్సల్ట్ అయ్యారు, కానీ ప్రా పరిష్కారం అయితే దొరకలేదంట. సో మీ వీడియోస్ చూస్తుంటాడంట. దానికి మీ దగ్గర యునానిలో ఎలాంటి సమ పరిష్కారం ఉంటుంది?
హాయ్ వర్స్, నేను మీ డాక్టర్ ఎంజెడ్ఈఎస్ కరీ ఎండి ఉన్నాను. నా ప్రాక్టీస్ వచ్చేసి నాంపల్లి హైదరాబాద్లో ఉంటుందండి. మగవాళ్లల్లో అంగస్తంభన తగ్గినా, పెద్దగా ఉన్న సైజ్ చిన్నగైపోయినా, దొడ్డుగా ఉన్న అంగము సన్నగైపోయినా, సెక్స్ టైమింగ్ తగ్గిపోయినా, వీర్య కణాలు వీర్యం క్వాంటిటీ క్వాలిటీ తగ్గిపోయినా, మీ శృంగారంలో సామర్థ్యం తగ్గిపోయినా, స్టెమ్నా తగ్గిపోయినా, ఇవన్నిటికీ మేము చూస్తానండి. ఇవాళ మా ప్రేక్షకుడు ఒక ప్రేక్షకుడు అడిగింది ఏంటంటే, చాలామంది డాక్టర్ల దగ్గర చూసు చూయించుకున్నాను సార్, నాకు శీఘ్రస్ఖలన సమస్య ఉంది, పోలేదు, ఆల్రెడీ నా పెళ్ళైపోయింది, నా భార్యతో నాకు ఈ మధ్య గొడవలు అవుతున్నాయి, అన్యోన్యత తగ్గి మనస్పర్ధాలు పెరిగాయి, దీని పరిష్కారం శాశ్వతంగా ఉంటుందని మీ వీడియో చూశాను, దీని గురించి చెప్పండి సార్ అని అడిగాడు. మళ్ళీ నేను దీని గురించి వివరిస్తాను. ఏంటంటే శీఘ్రస్ఖలనం అంటే సెక్స్లో టైమింగ్ ఎంత ఉండాలి. కొన్ని సందర్భాల్లో నీకు నేను చూసి మాట్లాడతాను, కొన్ని సందర్భాలు కెమెరాలు చూసి మాట్లాడతాను, ఏమనుకోద్దమ్మా, ప్రేక్షకులకు నేను మాట్లాడుతున్నాను వాళ్ళకు.
ఓకే ఓకే సార్,
అయితే ఇక్కడ ఇక్కడ సెక్స్ టైమింగ్ అని తెలుసుకోవాలంటే దీని మీద మళ్ళీ స్టడీస్ ఉన్నాయి, డిఫరెంట్ స్టడీస్ ఉన్నాయి. యాక్చువల్లీ ఒక మగవాడి టైం అంటే two to six minute sex చేయగలగాలి. యోనిలో అంగం ప్రవేశపెట్టిన తర్వాత ఎంత టైం ఉండగలిగితే అమ్మాయి సుఖపడుతుంది, మగవాడికి ఎంత టైం ఉండాలంటే two to five minutes six minutes ఉండాలి. కానీ ఇరవై ఐదు వందల మంది మీద ఇరవై ఐదు మంది ఇండియాలో ఒక స్టడీ జరిగింది. ట్వంటీ ఫైవ్ హండ్రెడ్ భార్యల మీద ఒక స్టడీ జరిగింది. వాళ్ళకి ఎంతసేపులో భావి ప్రాప్తి కలుగుతుంది అని ఒక క్వశ్చన్ అడిగారు. దాంట్లో వాళ్ళు చెప్పిన విషయం ఏంటంటే ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాలు పడుతుంది మాకు, మా మేము భావి ప్రాప్తి చెంద చెందటానికి, మాకు కూడా సుఖం కలగటానికి ఇరవై నుండి ఇరవై ఐదు నిమిషాలు టైం పడుతుంది. ఇప్పుడు ఇక్కడ మగాడి టైం ఎంత, రెండు నుంచి ఆరు నిమిషాలే.
ఆరు నిమిషాలు మాత్రమే.
అది ఎలా పోల్చుకోవచ్చు మళ్ళీ దానికి ఇలా? దాంట్లో సెక్స్కి మూడు భాగాల్లో చేయాలి యాక్చువల్గా. ఒకటి ఫోర్ ప్లే. ఫోర్ ప్లే అనేది ఒక పది పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు మన పార్ట్నర్కి ప్రేరేపించాలి, అంటే స్టిమ్యులేట్ చేయాలి. శారీరకంగా బాగా స్టిమ్యులేట్ చేసినప్పుడు వాళ్ళ కోరికలు, కామ కోరికలు అనేది పీక్ మీద వచ్చాక అప్పుడు మన అంగం ఇన్సర్ట్ చేయాలి.
అది two to five minutes six minutes ఉంటే టూ మినిట్స్ ఉన్నా చాలు, అప్పుడు వాళ్ళకు కూడా ఆర్గజం కలుగుతుంది. అలా కాకుండా మన వాళ్ళు ఏం చేస్తుంటారు అంటే ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్, తెలివి తెలియకపోవటం వల్ల ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ వెళ్ళంగానే ఏది ముద్దు ముచ్చట్లు ఫోర్ ప్లే ఏం చేయడాడు, వెళ్ళంగానే డైరెక్ట్గా అంగం లోపల పెట్టేసి స్ట్రోక్లు మొదలు పెడతాడు. ఆమె ఇంకా అంటే ఇంకా ఆమె కామ కోరికలు రానే రావు, అప్పుడే తను డిశ్చార్జ్ అయిపోతాడు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను దీనికి. ఒక మనం అట్లేస్తున్నాం, ఒక పెంక పొయ్యి మీద పెట్టిన తర్వాత ఏం చేస్తాం, అది వేడైందో లేదో చూస్తాం కదా నీళ్ళేసి, అది ఎప్పుడు వేడైంది అప్పుడు చర్రనప్పుడు అప్పుడు అట్లేస్తాం.
అవును. చూస్తా.
ఇక్కడ కూడా అదే, మనము బాగా స్టిమ్యులేట్ చేసి వాళ్ళకు బాగా మూడ్లో వచ్చినప్పుడు, శృంగారంలో బాగా వాళ్ళకు కూడా భయప్రాప్తి చెందే మూడ్లో వచ్చిన తర్వాత అప్పుడు అంగం ప్రవేశపెట్టాలి. అప్పుడు నెమ్మదిగా సెక్స్ స్టార్ట్ చేసి శృంగారం స్టార్ట్ చేసి చిన్నగా నెమ్మదిగా స్ట్రోక్లు ఇస్తుంటే వాళ్ళు రెండు నిమిషాల నుంచి రెండు నుంచి ఐదు నిమిషాలు వాళ్ళు భావి ప్రాప్తి చెందుతారు. అప్పటికి కాలేదు వాళ్ళకు, మనమే అప్పటికి తొందరగా డిశ్చార్జ్ అయిపోయాం, వాళ్ళకి ఆమెకి ఇంకా కాలేదంటే అలాగే మనం ఉండి పైన ఉండి కొంచెం రాపిడి చేస్తే పై భాగంలో, యోని పై భాగంలో క్లైటోరిస్ అని చిన్న బటన్ లాగా ఉంటుంది, దాని మీద మన ప్యూబిక్ రీజన్తో రాపిడి చేస్తే వాళ్ళు కూడా భావి ప్రాప్తి చెందారు. దానికి అవుట్ ప్లే అంటారు. ఫోర్ ప్లే బయట ముద్దు ముచ్చట, లోపల పెట్టాక ఇన్ ప్లే, అప్పటికి నువ్వు ఏం చేయలేవు అనుకో, అప్పటికి కూడా నీకు తొందరగా వెళ్ళిపోయింది. పైన ఉండి అలాగే రాపిడి చేస్తే యోని పై భాగంలో క్లైటోరిస్ అనే చిన్న బటన్ మీద నీ ప్యూబిక్ రీజన్తో పైలా నీ అంగం పై భాగంతో రాపిడి చేస్తే వాళ్ళు కూడా భావి ప్రాప్తి చెందుతారు. Fore play, in play, out play, మూడు భాగాలు దీన్ని పంచాను నేను. నేను మాటి మాటికి చెప్తుంటాను ఇవన్నీ. ఈ సూత్రం ఇది పాటించండి. అలా కా అలా కాకుండా ఎందుకు వెళ్ళిపోతుందని ఫస్ట్ అక్కడ శీఘ్రస్ఖలనం అనేది ఏంటంటే మన బ్రెయిన్లో కెమికల్ ఉంటుంది, సీరోటోనిన్ కెమికల్, అది తగ్గిపోవటం వల్ల అంగం వైపు వచ్చే నరాలు కండరాలు పట్టుతత్వం తగ్గిపోతుంది. ఇప్పుడు మనకి యూరిన్ యూరిన్ వచ్చినా తొందరగా ఆపుకోగలుగుతాం, మనకు మలం వచ్చినా మోషన్ వచ్చినా ఆపుకోగలుగుతాం. కానీ మన మన ఇష్టం లేకుండా మన వీర్యం బయటికి వెళ్ళిపోతున్నప్పుడు, మనం శృంగారం చేసేటప్పుడు మన మన ప్రమేయం లేకుండా మన వీర్యం బయటికి వెళ్ళేటప్పుడు మనం ఆపుకోలేని స్థితిలో ఉంటాం. ఈ రెండు ఆపుకోగలుగుతున్నాం, అది ఆపుకోలేని స్థితిలో ఎందుకుంటామంటే ఆ హార్మోన్ తగ్గిపోవటం వల్ల నరాల్లో బలం కోల్పోయాము, ఆ కండరాల్లో శక్తి లేకపోవటం వల్ల వీర్యం ఆపుకోలేకపోవటం వల్ల వీర్యస్ఖలనం అనేది తొందర జరిగిపోతుంది ఇక్కడ ఒకటి. రెండోది, అంగం ముందు భాగంలో నరాలు చాలా సెన్సిటివ్ పెరగటం వల్ల, సెన్సేషన్ పెరగటం వల్ల తొందరగా ఆ రిఫ్లెక్సెస్ అనేది మా బ్రెయిన్కు తొందరగా వెళ్ళి యోని లోపల వెచ్చిదనం తగలంగానే యోని ఎప్పుడు యోనిలో అంగం ఎప్పుడు ప్రవేశపెడుతున్నా తడి ఆ వెచ్చదనం ఈ నరాలకు తగులుతుంది అంగం ముందు భాగానికి తగిలినప్పుడు ఈ రిఫ్లెక్సెస్ తొందరగా వెళ్ళిపోతాయి, నువ్వు డిశ్చార్జ్ చేసేయని.
బ్రెయిన్ నుంచి ఆర్డర్ వస్తుంది, డిశ్చార్జ్ తొందర చేసి వీర్యం తొందర బయటికి వస్తుంది, తట్టుకోలేని స్థితిలో ఉంటాడు. ఎందుకంటే హస్తప్రయోగం చేయడం వల్ల ఈ భాగం చాలా సెన్సిటివ్గా మారుతుంది. ఇక్కడ బ్రెయిన్లో సెక్స్ సెంటర్లో మనం సెక్స్ సెంటర్ ఉంటుంది బ్రెయిన్లో, అక్కడ సీరోటోనిన్ అనే కెమికల్ తగ్గిపోవటం వల్ల కామశక్తి తగ్ కొంచెం తగ్గి టైమింగ్ మాత్రం చాలా తగ్గిపోయి ఆమెకు భావిప్రాప్తి చెందే వరకు పర్ఫార్మెన్స్ చేయలేని స్థితిలో ఉంటాడు. దానికే శీఘ్రస్ఖలనం ఉన్న సమస్య అంటారు. యునానీలో ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా శీఘ్రస్ఖలన సమస్యకు శాశ్వత నివారణ ఉంటుంది. ఈ సమస్యకు సెన్సిటివ్ పెనిస్ కూడా పోతుంది, సీరోటోనిన్ అనే కెమికల్ కూడా పెంచుకోవచ్చు. అలాగే మీ మీ టైమింగ్ శృంగారంలో టైమింగ్ పెంచుకొని బెడ్ మీద రాణించవచ్చు. మీ మీ భార్య మనసు మీ గుప్పట్లో ఉండాలంటే మీరు శృంగారంలో రాణించప్పుడే రాణించినప్పుడే సాధ్యమవుతుంది. అది ఎప్పుడు వెళ్ళినా సొల్లు కారి తొందరగా వచ్చేస్తుంటే మనస్పర్ధాలు గొడవలు మొదలవుతాయి.
అవును సార్, అతను అదే కామెంట్ చేయడం.
అదే కదా, మనస్పర్ధాలు మొదలవుతాయి, అన్యోన్యత తగ్గుతుంది. భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగాలంటే శృంగారంలో శృంగారం అనే కార్యము, ఈ కార్యక్రమం మనం ఫలించాలి. ఫలించాలంటే మనం జయించాలంటే ఆమె భావిప్రాప్తి చేసే వరకు మనం స్ట్రోక్లు ఇస్తుండాలి. అలా కాకుండా మనమే తొందరగా వెళ్ళాము, తొందరగా లోపల కక్కున్నాము అంటే ఎజాక్యులేట్ చేసాము, బయటికి వెళ్ళిపోతున్నాము అంటే ఒకసారి, రెండుసార్లు, మూడుసార్లు, నాలుగుసార్లు చూసి చెప్పేస్తుంది ఆమె, ఏంటే ఎప్పుడు వస్తావు, అనవసరంగా రెచ్చగొడతావు, నేను మూడులో రాకముందే నీకు వెళ్ళిపోతుంది, నువ్వు రావాకు, నాకు మూడంతా పాడైతుంది, నా నిద్ర పాడైతుంది, నువ్వు లేపబాకు అని చాలా సందర్భాల్లో మా దగ్గర పార్ట్నర్స్ చెప్పడం జరుగుతుంది. అలా కాకుండా ఆ సమస్య మీకు రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఎవరి నుండే హస్తప్రయోగం చేయకుండా ఉండాలి. ఒకవేళ చేశారు మీరు వచ్చేసిందంటే శాశ్వత నివారణ కోసం నాకు కలవండి. ఈ సమస్యతో మీరు శాశ్వతంగా శీఘ్రస్ఖలన సమస్య, అంగస్తంభన సమస్య, వీర్యంలో కణాలు తగ్గిపోయిన సమస్య, సంతానలేమి సమస్య, ఇవన్నీ సమస్యలకు మా దగ్గర చక్కటి పరిష్కారం, శాశ్వత పరిష్కారం. ప్రేక్షకులకు నేను చెప్పేది, నేను కోరుకునేది ఏంటంటే, మీరు నా వీడియోస్ వింటు వింటున్నారు కదా, మీ లోకాన ఏ మూలానన్నా కూడా పెయిడ్ కన్సల్టేషన్ తీసుకుని నాతో మాట్లాడవచ్చు. దగ్గరలో ఉంటే నేరుగా నాతో కలిసి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. అప్పటి వరకు సెలవు.
Sir thank you sir. So sir విన్నారు కదా, అద్భుతంగా వివరించారు. ఒకవేళ మీరు దగ్గరలో లేకపోతే ఫోన్లో కూడా పెయిడ్ కన్సల్టెన్సీ ద్వారా మాట్లాడవచ్చు. ఎలాంటి సమస్య అయినా సరే యునానీలో పరిష్కారం ఉంటుందని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా చెప్పడం జరుగుతుంది. సో వెంటనే ఇలాంటి సమస్యలు ఏమైనా ఉంటే సార్ని సంప్రదించండి.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.